హాయ్ అండి, welcome back to our channel. నేనండి మీ Roja ని. ఈరోజు అయితే నేను మీకు మంచి డిజైన్ బ్లౌజ్ చూపిస్తాను. ఇది వచ్చేసి hands design అండి. ఇప్పుడైతే మంచి ట్రెండింగ్లో ఉంది ఈ డిజైన్ అయితే. మంచి సింపుల్ హ్యాండ్సేనండి అది. ఇది వచ్చేసి ఇంకో హ్యాండ్ అండి. ఇది శారీ క్లాత్ తోటి మధ్యలో అలా ఫ్రిల్స్ ఇచ్చామండి. చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి బ్యాక్ డిజైన్ అండి. బ్యాక్ ఇలా డిజైన్ ఇచ్చాము. ఇవి డోరీస్ అండి. బ్యాక్ సైడ్ అయితే పోట్లీ బటన్స్ ఇచ్చాము. శారీ క్లాత్తోనే పోట్లీ బటన్స్. డిజైన్ అయితే చాలా బాగుందండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పక చేయండి. Thank you for watching.